చాలా రోజుల తర్వాత రాత్రి కళ్ళు వచ్చింది కళ్ళొక్త వచ్చింది రాత్రి అంతా పడుకోనివ్వలేదు చూసిన కొద్ది సెకండ్ లే అయినా నా బుర్రలో మళ్ళీ మళ్ళీ రివైండ్ అండ్ ప్లే రివైండ్ అండ్ ప్లే రివైండ్ అండ్ ప్లే అవుతూనే ఉంది నీకు చెప్తే అర్థం కాదులే గాని తన పిల్లవ్వా ప్లీజ్ ఈ అందమైన పెదాలతో నిన్ను తనకి ఇంట్రొడ్యూస్ చేయాలంటే వీటికి కావాలి కొత్త లిప్ గ్లాస్ దాని విలువ కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే టింగ్ టాంగ్ ఓకేనా లంచమా కుదరదు క్రిస్టి డి యు నీడ్ ద చార్జర్ um యాక్చువల్లీ నో నా దగ్గర ఇంకోటి ఉందిలే ఇట్స్ గుడ్ ఓకే మొత్తం మేకప్ కిట్ ప్లీజ్ నీ కార్డ్ నంబర్ నా దగ్గర ఆల్్రెడీ ఉంది సివివి మాత్రమే కావాలి 2 3 ప్లీజ్ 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 యాక్చువల్లీ చార్జర్ తీసుకొచ్చేవా ఓకే థాంక్యూ

కంటిన్యూస్ గా రింగ్ అయ్యేసరికి ఆన్సర్ చేశాను నో ప్రాబ్లం ఇట్స్ ఆల్ గాడ్స్ ప్లాన్ ఎనీవే ఐల్ ఇన్ఫార్మ్ హా ఏ ఒక వెయిట్ వెయిట్ 1 నిమిషం మీ గురించి చెప్పలేదు మీరేం చేస్తుంటారు ఐ యామ్ డూయింగ్ మై టెక్స్టైల్ డిజైనింగ్ దట్స్ వై యు సచ్ ఎ బ్యూటిఫుల్ ఆర్టిస్ట్ పెద్ద ఆర్టిస్ట్ ఏం కాదండి ఐ రియల్లీ లైక్ కేరళ మ్యూరల్ కేరళ మ్యూరల్స్ కదా కేరళ చాలా ఫేమస్ అనుకుంటా yes గాడ్స్ ఓన్ కంట్రీ వాళ్ళ కల్చర్ హెరిటేజ్ యాక్చువల్లీ కేరళ మీరు చూస్తారు అండి నాకు దేవుడి మీద లేని నమ్మకం వచ్చేసింది ఆ కేరళ మీద ఉన్న కలర్స్ స్ట్రోక్స్ వావ్ బ్యూటిఫుల్ ఇట్స్ అమేజింగ్ మీరు కూడా పెయింట్ చేస్తారా ఏమండి అసలు చొట్టపోకుండా స్ట్రైట్ లైన్ కూడా గీయలేను నేను బట్ ఐ లవ్ ఆర్టిస్ట్స్ ఐ థింక్ ఆర్టిస్ట్స్ ఆర్ ఏంజెల్స్ సెన్ బై గాడ్ మీరు మీరు బా ఫ్రెండ్స్ అయిపోయినట్టు ఉన్నారు చాలా సార్లు రింగ్ అవుతుంటే ఆన్సర్ చేశాను ఇదన్నా ఇంపార్టెంట్ మెసేజ్ ఏమోనని హే ఆయా

ఐ యామ్ రియల్లీ మీరు హెచ్ఆర్లో ఉన్నారు కదా మా బ్రదర్ కి జాబ్ కావాలి मेरे को ना ఇబ్బించగలతారేమో నని యా యా షూర్ షూర్ నేను క్రిస్టియానరీ అడిగాను తను పర్లేదు మిమ్మల్ని అడగొచ్చని చెప్పింది క్రిస్టియా నేనే అడగమన్నంట మన విశ్వ ఉండగా నువ్వెందుకు టెన్షన్ తీసుకుంటావని ఇది డైరెక్ట్ గా అడగొచ్చు కదా మన మధ్యలో నాతో చెప్పేశారు కదా మీ అన్నయ్యకి జాబ్ దొరికినట్టే సో మచ్ అండ్ రెజ్యూమే కెన్ ఐ హ్యావ్ యువర్ నంబర్ ప్లీజ్ అప్పుడప్పుడు డౌట్స్ వస్తే కాల్ చేయొచ్చు కదా మీ అన్నయ్య జాబ్ ఇంటర్వ్యూ లెటర్ రెడీ మచ్ వాళ్ళ గురించి తను కూడా నేను ఎంత టెన్షన్ పడట్లేదు నువ్వేంటి ఎయిట్ అంతా అనిపోతున్నావు ఆపరేషన్ థియేటర్ వాడే చూస్తున్నాను సినిమా ఫాదర్లు ఎక్కుకున్నావు ఆ జాబ్ మీద ఒక భవిష్యత్ ఆధారపడురా ఆ తర్వదు ఆ భవిష్యత్ నేను రోహిత్ భవిష్యత్ కూర్చోని మాట్లాడుకు ఇది చక్కట్ కావాలి క్రిస్టి హాయ్ హేయ్ మిత్రా దాదా దా కూర్చో నీ గురించే చూస్తున్నాం కరెక్ట్ టైం కొంచెం హాయ్ ఎనీ మినిట్ కాల్ రావచ్చు లెట్స్ సీ ఏమైందిరా సెలెక్టెడ్ గైస్ ఐ గాట్ ద జాబ్ మెరిట్ లేదు థ్యాంక్ యూ బా రేయ్ ఆ సరేగానే పార్టీ ఎప్పుడురా గైస్ ఐ హావ్ హెవెన్ ఐడియా ఎవడ కూర్చున్నాడు అలా కూర్చొని ఏం మందు కావాలో తెచ్చుకొని ఏం తినాలో తినుకుంటా బిల్లు మాత్రం విశ్వాగాడ కట్టాలి రాయ్ ఓవర్ ఈ పార్టీ గైస్ కమ్ ఆన్ అయినా పార్టీ వైసింది మనం మిత్ర కదా యా ఇగో ఎందుకో ఏందో వాళ్ళకి తెలుసు నాకు తెలుసు

పట్టట్లేదు అలాగే యాక్చువల్లీ అప్పుడు అందరూ ఉండేసరికి కంఫర్టబుల్ గా మాట్లాడలేకపోయాను నీకు ఎన్నిసార్లు థ్యాంక్స్ చెప్పినా సరిపోదు విశ్వ ఐ ఓ యువర్ లాట్ ఇది చాలా చిన్న విషయం కానీ మా ఫ్యామిలీకి ఇది చాలా పెద్ద హెల్ప్ విశ్వ మా నాన్నగారు జిఎంసీ కన్స్ట్రక్షన్లో ట్వంటీ ఇయర్స్ టెక్నికల్ హెడ్ కట్ ఆపోజిషన్లో ఉన్నారు సైబర్ అటాక్ జరిగింది మొత్తం ఇంటర్నల్ కంప్యూటర్స్ అన్ని జామ్ చేశారు పోలీసులు ఐపీ అడ్రస్ ట్రాక్ చేసి చూస్తే మా నాన్నగారి సిస్టమ్ నుంచి వచ్చిందని తేలింది ఆయన ఆయనకు సంబంధం లేదని ఎంత చెప్పినా ఎవరూ నమ్మలేదు విశ్వ దాంతో నాన్నగారికి స్ట్రోక్ వచ్చింది హాస్పిటల్లో డాక్టర్స్ ఆయనకి వర్క్ చేయకూడదని చెప్పారు హీ వాస్ ది ఓన్లీ బ్రెడ్ విన్ ఫర్ అవర్ ఫ్యామిలీ తర్వాత ఉన్న కొన్ని సేవింగ్స్తో ఏదో కొన్ని రోజులు ఫ్యామిలీని అలా గడిపాం మా అన్నయ్య చేసిన స్పెషలైజేషన్కి ఇండియాలో ఎక్కడ జాబ్ దొరకలేదు ఇంకా వేరే ఆప్షన్ లేక నేను కూడా చదువు మానేసి పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను ఈ విషయం ఇంట్లో కూడా తెలియదు దట్స్ వై మా ఫ్యామిలీకి చేసింది నువ్వు చాలా చాలా పెద్ద హెల్ప్ విశ్వ మై హోల్ ఫ్యామిలీ ఓజీ థ్యాంక్ యూ సో మచ్ మిత్రా మీ అన్నయ్యకి జాబ్ తన టాలెంట్ వల్ల మాత్రమే దొరికింది నేనేం చేశాను చెప్పు నేనైతే ఇంటర్వ్యూ అరేంజ్ చేశాను తనేలి మాట్లాడాడు హీ గాట్ ద జాబ్ అండ్ మనలో థ్యాంక్స్ అవసరమా చెప్పు ఏ నేను వేడుస్తుంటే అందమైన కళ్ళకు కాటు పాడైపోతుంది అందమైన కళ్ళలా ఆయడ వచ్చా చూడు చికెన్ మార్నింగ్ ఎన్ని రోజులు త్రీ డేస్ ఓ యు థింగ్ కాల్ మీ ఎనీ టైం అండ్ వన్ మోర్ థింగ్ ఊరెళ్లిన తర్వాత నాన్నగారితో ఒకసారి మాట్లాడిస్తాను హిల్ బి వెరీ హ్యాపీ